అందరు నమస్కారం అండి. karumuri venkata reddy అలాగే Borugadda Anil. ఈ Borugadda Anil అనే వ్యక్తి ఇటీవలే జైల్లో నుంచి బయటకు వచ్చి ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నా వెనకాలే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నాకు బెయిల్ ఇప్పించాడు, Jaganmohan Reddy personal legal team ఎవరైతే ఉన్నారో వాళ్ళే నా కోసం పనిచేశారు. ఈరోజు నేను బెయిల్ మీద బయటకు వచ్చాను అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకుంటే నేను బయటకు వచ్చేవాడిని కాదు, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని ఆ ఇంటర్వ్యూలో Borugadda Anil Kumar మాట్లాడడం జరిగింది. తర్వాత ఈ karumuri venkata reddy ఎవరైతే ఉన్నాడో వాడు బయటకు వచ్చి Borugadda Anilకి మాకు ఎలాంటి సంబంధం లేదు, ycp పార్టీకి Borugadda Anilకి ఎలాంటి సంబంధం లేదు అని ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. ఒకసారి ఈ Borugadda Anil అనే వ్యక్తి ఏం మాట్లాడాడు అనేది వినిపిస్తాను. తర్వాత ఈ karumuri venkata reddy అనే వ్యక్తి ఏం మాట్లాడాడు అనేది కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. విన్న తర్వాత ఈ karumuri venkata reddyకి కొన్ని ప్రశ్నలు మనం వేద్దాము, దానికి సమాధానం చెబుతాడా లేదా అనేది కూడా వేచి చూద్దాము. ఒకసారి ఈ Borugadda Anil ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి. దానికంటే ముందుగా వీడియోని లైక్ చేయటం లేదండి, మీరు మర్చిపోతున్నారో లేదో తెలియదు కానీ లైక్ చేయటం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే వీడియోని హైప్ చేయండి. మీరు లైక్ చేస్తే కదా వీడియోలు 10 మందికి వెళుతుంది. తర్వాత నేను మాట్లాడాలన్నా కూడా ఓకే, చాలామంది వింటున్నారు, చాలామంది చూస్తున్నారు అని నేను కూడా కొద్దిగా మాట్లాడాలని కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి అలాగే వీడియోని హైప్ చేయడానికి ప్రయత్నించండి. ఒకసారి ఈ Borugadda Anil అనే వ్యక్తి ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
జగన్మోహన్ రెడ్డి గారు నా వెనకాల నిలబడలేదని ఎవరు చెప్తున్నారు నీకు?
ఉన్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే బయటకు వచ్చేవాడిని కాదు.
ఉమ్,
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే Borugadda Anil Kumar ఇప్పటికీ బయటకు వచ్చి ఉండేవాడు కాదు.
ఉమ్. మీ వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అయితే.
ఖచ్చితంగా 100% జగనన్నే దగ్గరుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి తీసుకొచ్చిన అడ్వకేట్స్ టీం నా కోసం పనిచేసింది.
ఉమ్.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి పర్సనల్ అడ్వకేట్లే నాకు బెయిల్ ఇప్పించారు, వాళ్ళ వల్ల నేను బయటకు వచ్చాను, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు అని ఆ Borugadda Anil చెప్పడం జరిగింది. ఇప్పుడు దానికి కౌంటర్గా ఈ karumuri venkata reddy అనే వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు ఒకసారి వినండి.
Borugadda Anil అనే వ్యక్తి మీకు తెలుసా అన్న?
నాకు తెలియటం ఏంది, పచ్చి బూతులు తిడతాడని అందరికీ తెలుసు.
హ్మ్.
అతను లేనిపోయింది ఇప్పుడు అతనికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకపోయినా సో ఈ మీడియా అంతా మాకేదో సంబంధం ఉన్నట్టుగా కట్టు కథలల్లి 2-3 ఏళ్ళు బాగా తిప్పారు.
హ్మ్.
మేము ఎక్కడన్నా అతను అరెస్ట్ అయితే ఖండించావా?
లేదు.
మాకు సంబంధం ఉంటే మేము ఖండించేవాళ్ళంగా. Simple logical point.
హ్మ్.
ఇప్పుడు మాకు సంబంధం అనేక నాయకులు అరెస్ట్ అయితే మా నాయకులు వెళ్ళి పరామర్శించారు, మా నాయకులు వెళ్ళి ఖండించారు వాటిని.
హ్మ్. హ్మ్.
సో ఇది అరెస్ట్ అన్యాయం, అక్రమంగా మీరు అరెస్ట్ చేశారని చెప్పి మేము మా బాధను వినిపించాం.
హ్మ్.
మరి అదే Borugadda Anil అరెస్ట్ అయినప్పుడు మేము స్పందించలేదంటే మాకు అతను సంబంధం లేదని అర్థం.
మరి
మీకు మీ పార్టీకి సంబంధం లేనప్పుడు లేదని నువ్వు అంటున్నావు కదా, ఈ మాట నువ్వు ఎప్పుడు చెప్పాలరా మరి karumuri venkata reddy? ఎప్పుడు చెప్పుండాలి? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ Borugadda Anil Kumar అనే వ్యక్తి Pawan Kalyan గారు పిల్లల గురించి, అలాగే Chandrababu Naidu గారు ఫ్యామిలీ గురించి, నారా లోకేష్ గారి సతీమణి గురించి వాడు అంత నీచంగా మాట్లాడినప్పుడు అప్పుడు మీరు బయటకు వచ్చి Borugadda Anilకి మాకు ఎలాంటి సంబంధం లేదు, అతను ఎవరో మాకు తెలియదు అని ఆ రోజు మీరు మాట్లాడి ఉండాలి. ఆ రోజు మీరు మాట్లాడారా? ఆ రోజు మీరు బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారా? పాస్ చేయలా మీరు. అప్పుడు మీరు ఖండించలా. ఖండించకపోగా వాడిని ఎంకరేజ్ చేశారు. వాడు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, వాడు మాట్లాడిన బూతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి మీ ycp సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేశారు, మీరే వైరల్ చేశారు. ycpకి సంబంధించిన ఛానల్స్ వాడిని ఇంటర్వ్యూ చేశారు, వాడి చేత మాట్లాడించారు, వాడి చేత తిట్టించారు. Pawan Kalyan గారు కానీ, లేదా బాబు గారిని కానీ, లేదా లోకేష్ గారిని కానీ వీళ్ళందరినీ తిట్టించారు వాడి చేత. TDP మహిళా కార్యకర్తలు, జనసేన మహిళా కార్యకర్తలు వాళ్ళు వీడి మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీడి మీద యాక్షన్ తీసుకోవాలా. అనేక సార్లు టీవీ ఛానల్ డిబేట్లలో, టీవీ డిబేట్లలో ఆ Borugadda Anil అనే వ్యక్తి మహిళలు ఇలా దూషిస్తున్నాడు, మా గురించి ఇలా మాట్లాడుతున్నాడు అని జనసేన అధికార ప్రతినిధులు అలాగే TDP అధికార ప్రతినిధులు మాట్లాడినప్పుడు అప్పుడు వీళ్ళు ఖండించలా, వాడి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలా, వాడి మీద ఎన్ని కేసులు పెట్టినా, వాడి గురించి రోడ్డు ఎక్కినా, ఎవరు ఎన్ని మాట్లాడినా ఆనాడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాడి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలా, వాడిని ఎంకరేజ్ చేశారు. ఈ రోజున వాడిని జనాలు చీకొడుతున్నారు, వాడు మాట్లాడింది తప్పు అని అర్థమైన తర్వాత వాడి వల్ల మీకు నెగిటివ్ అవుతుందని తెలుసుకున్న తర్వాత ఈ రోజున మీరు బయటకు వచ్చి వాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు, వాడికి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అని ఒక మాట మాట్లాడేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేసేసి ఒక లెటర్ కూడా ఏదో రిలీజ్ చేశారనుకుంటా నిన్న. బోరుగడ్డ అనిల్కి మాకు ఎలాంటి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. ఇదే లెటరు గతంలో చేసి ఉండాలి, గతంలోనే చేసి ఉండాలి. గతంలో ఎందుకు చేయలేదు కారుమూరి వెంకటరెడ్డి? గతంలో ఇలాగే స్టేట్మెంట్ మీరు ఇచ్చుండాలి కదా, ఆనాడు ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడే ఎందుకు ఇస్తున్నారు మీరు? ఆనాడు ఇవ్వచ్చు కదా. ఆనాడు ఎంత విధంగా దూషించాడో మహిళల్ని, ఎంత నీచంగా మాట్లాడాడో నీకు తెలుసు కదా, నువ్వు విన్నావు కదా, నీ దృష్టికి వచ్చింది కదా. అనేక ఛానల్ డిబేట్లలో ఆ జనసేన కీర్తన గారు కానీ, లేకుంటే రాయపాటి అరుణ గారు కానీ, ఇలా ఆ TDP కి సంబంధించిన మహిళలు కానీ అనేక మంది మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ రోజు నువ్వు ఎందుకు ఖండించలేదురా? ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు బయటకు వచ్చి వాడికే మా పార్టీకి సంబంధం లేదని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారు. వాడు మా పార్టీకి కార్యకర్త కాదు, మా పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదని. మీ సాక్షి ఛానల్ ఏమే నీ కారుమూరి వెంకటరెడ్డి విను, మీ సాక్షి ఛానల్ ఏదైతే ఈ బోరుగడ్డ అనిల్ని ycp నేతగా ప్రకటించారు మీ సాక్షి ఛానల్లో. కావాలంటే ఆ వీడియో కూడా ఉంది, వినిపించమంటే వినిపిస్తా. ycp నేత Borugadda Anil అని చెప్పేసి వాళ్ళే ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు సాక్షి ఛానల్లో. దానికి సమాధానం చెప్తావు నువ్వు? ఆ రోజు ఎందుకు అంటే మీ పార్టీకి వాడికి సంబంధం లేకుంటే ycp నేత అని చెప్పేసి ఎందుకు ప్రచారం చేస్తారు? అలాగే ఈ ycp సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో ఆ కార్యకర్తలు, వాళ్ళు ycp నేత ycp నేత అని చెప్పేసి ఇంటర్వ్యూలో తీసుకున్నారు. వాడు మాట్లాడిన వీడియోల్ని ఆ ఛానల్లో పెట్టుకొని ycp నేత Borugadda Anil Pawan Kalyan గారిపై రెచ్చిపోయిన ఆ ycp నేత అనే టైటిల్ పెట్టేసి ప్రచారం చేశారు. ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు వాడి చేత తిట్టించేసి, వాడికి డబ్బులు ఇచ్చేసి ఇప్పించేసి, వాడికి 2-3 క్వారీలు ఇప్పించేసి, వాడి చేత కావాల్సిన కాడికి తిట్టించేసి, ఈ రోజున మీకు బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, మిమ్మల్ని అసహించుకుంటున్నారు తెలుసుకున్న తర్వాత మాకు వాడికి ఎలాంటి సంబంధం లేదంటే జనాలు నమ్ముతారా? కారుమూరి వెంకటరెడ్డి జనాలు నమ్ముతారా? జనాలకు తెలుసు Borugadda Anil అనే వ్యక్తి వెనకాల ycp పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాడి చేత తిట్టించాడు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి Pawan Kalyan గారు కుటుంబ సభ్యుల గురించి తిట్టించాడు, నారా లోకేష్ గారు ఫ్యామిలీ గురించి తిట్టించారు, అలాగే నారా భువనేశ్వరి గారి గురించి తిట్టించారు, అందరి గురించి తిట్టించింది ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే ఈ Borugadda Anil అనే వ్యక్తి పనిచేశాడు. జగన్మోహన్ రెడ్డి తిట్టమంటే తిట్టాడు వాడు. ఆ సంగతి జనాలకు అందరికీ తెలుసు. తెలవబట్టే మీకు 11 సీట్లు ఇచ్చారు. మీకు ఏమే జనాలు గుర్తించారు కాబట్టి మీరెంత నీచులు, మీరెంత నికృష్టులు, ఇంత పరమ దరిద్రులు అని తెలుసుకున్న తర్వాతే మిమ్మల్ని జనాలు ఓడించారు. ఏమే మీరేదో శుద్ధ పూసల్లాగా ఇలాంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయము. వాడున్నాడు ఎవడో, వాడి పేరేంది, పంచి ప్రభాకర్ గాడు. పంచి ప్రభాకర్ గాడికి మాకు ఎలాంటి సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదు అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వగలుగుతావు నువ్వు? దమ్ముందా నీకు? దమ్ముందా నీకు? నువ్వు ఈ స్టేట్మెంట్ ఇచ్చావు కదా Borugadda Anil మాకు సంబంధం లేదని, అదే స్టేట్మెంట్ నువ్వు పంచి ప్రభాకర్కి మా పార్టీకి సంబంధం లేదని చెప్పి నువ్వు మాట్లాడతావా? మాట్లాడరా. నువ్వేవో చెత్తనా కొడగలరా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారా? ఆ వర రమేంద్రారెడ్డి అనే వ్యక్తి ఎంత నీచంగా మాట్లాడాడు, ఎంత నికృష్టంగా పోస్టులు పెట్టాడో రాష్ట్ర ప్రజలందరూ తెలిసి చూశారు. అలాంటి వాళ్ళని వెనకేసుకొస్తున్నారు మీరు. రేపొద్దున ఇప్పుడేదో మాకు సంబంధం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు, కానీ బ్యాక్ ఎండ్లో వీడి చేత మాట్లాడిస్తారు రాబోయే రోజుల్లో. వీడికి అండదండాలు ఇచ్చింది ycp, వీడి చేత మాట్లాడించింది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడిచ్చే శుద్ధపోసలాగా మాట్లాడితే ఎవరు నమ్మర్రా కారుమూరి వెంకటరెడ్డి. ఒకటే క్వశ్చన్ రా, ఇదే మా బోరుగడ్డ అనిల్కి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి నువ్వు మాట్లాడేవు కదా, ఇదే మాట గతంలో ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు? దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పరా చూద్దాము. నువ్వు చెప్పు, మేము వెయిట్ చేస్తాను, నువ్వు చెప్పరా. జై హింద్.